హలో అందరికి, welcome to our channel sindhu mateti vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే అనుకుంటారా, తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజు దీపావళి కాబట్టి మా కొత్త ఇంట్లో ఫస్ట్ దీపావళి కాబట్టి మంచిగా ముందట మొత్తం ఒక 2 డజన్లన్న అయితే చిప్పలు కొనుక్కొచ్చినాం, మట్టి అంటారు కదా ముట్టియడానికి. సో ఇవైతే మొత్తము పెడదామని, ఇక కొత్తలు కాబట్టి కొంచెం లుక్ మంచిగా వస్తుంది ఇక మొత్తం పెడితే, అందుకోసమే పెడదామని ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈ ముందడ పరటి గోడకు అటు రెండు ఇటు రెండు పెట్టి మొత్తం మీద పెడదామని అనుకున్నాం అయినా నేను. సో ఇక్కడనైతే ఇవి 4 పెట్టి మీదికి ఎక్కుదాం. ఆల్రెడీ నూనె ఇవన్నీ పోసిన ముట్టిస్తే అయిపోతుంది. అగ్గి పెట్టే ముట్టిస్తున్నా దీపాలు. ఇక ప్లేట్లో పెట్టుకొని ఇట్లా పట్టుకొని ఒకటేసారి పెట్టచ్చు, కానీ ప్లేట్ పట్టుకొచ్చిన. గీడ పెట్టాను అటు పెట్టాను,
ఇటు బయటకు వచ్చి పెట్టు.
గీడ పెట్టాను అటు, కానీ కుక్కలు వస్తాయి అని భయం.
కుక్కలు తులసమ్మ దాంట్లో తీసి బయట వారెత్తున్నాయి, కింద పెడితే ఆపుతాయి.
గీడ పెట్టాను.
మీద పెట్టు,
అందుకే ఇవి అసలు వత్తులు ఏంది ఇట్లా కాలుతున్నాయి మొత్తం, తొందరగా కాలిపోతున్నాయి ఇట్లా.
ఈజీగా తొందరగా కాలుతానే. అట్లా ఎందుకు కాలుతాను తొందర?
మా నూనెలో కూడా
నూనె నాలితే మా ఎక్కువసేపు అవుతాయి,
పెట్టిన నూనెలో, నూనె కూడా దానికి వత్తిలా పెట్టే ఉంచి ఇట్లా దాన్ని ఏమంటారుగా నూనెలా నానిపిన వత్తిని కూడా వేరే వత్తులు తీసుకో.
అందుతాయి ఆడదాకా నీకు బాగానే పొడుగు అయినప్పుడు. నేను తర్వాత సెట్ చేస్తా. కానీ ఇప్పుడు మీద పెట్టుకొని మిగిలిన ఇటు వచ్చి మళ్ళీ ఒకసారి ప్రాణి కూడా పెడదాం. ఓకే.
వీటికి వేరే వత్తులు తీసుకొస్తా, వేరే వత్తులు పట్టుకొస్తా. ఇవి వద్దు,
అంటే వత్తులలో కూడా ఇట్లుంటాయా?
ఇవే చూస్తాను నేను ఫస్ట్ టైం. మరి నూనెలో పంపిన మొత్తం నానిపిన కూడా
అందుకే ఇంత ఉంది. నిన్న పెట్టిన చిప్పలు ఇప్పుడు తీసే వరకు మొత్తం వత్తి అయితే లేనే లేదు.
కొంచెం కూడా లేదుగా.
చిప్పలు ఎట్లున్నాయి అట్లున్నాయి కానీ నూనె లేదు ఏం లేదు. కానీ
అంటే కడప కాడ పెట్టుకుంటారు కొందరు. అంతకుముందు అయితే చిన్నప్పుడు క్యాండిల్స్ పెట్టేటోళ్ళు, కానీ ఇప్పుడు కొత్త ఏంటంటే మట్టి దీపాలు
వాసానికి ఇవే పెట్టాలి క్యాండిల్.
ఇవే పెట్టాలి. కానీ అంతకుముందు మేము చిన్నప్పుడు అయితే అవే పెట్టేటోళ్ళం, ఇంకా గడపల కాడ పెట్టేటోళ్ళం. కానీ ఈ డోర్లు ఉన్నాయి కాబట్టి గడపల కాడ పెట్టరాదు. ఇక ఆడ పెడదామంటేనేమో కుక్కలు వస్తాయని భయం, మళ్ళీ ఇట్లా గాలి తెట్లను మూసేస్తుండి కుక్కలు ఉన్నాయి. ఇంకా తులసమ్మ చెట్ల పెట్టిన దీపాన్ని కూడా మొత్తం ఆగం చేస్తుంది. నేను వేరే వత్తులు పట్టుకొస్తా.
చిక్కు వచ్చిండ్రా చిక్కు
లైట్ పట్టుకొని వచ్చినా బంగారం
ఏ ఆడుంటా అంటే కదా బిల్డింగ్ ఎక్కుతే అందుకే ఇక్కడ ఆగం చేస్తామని నేను తీసుకురాలే.
అయ్యా గివెందుకు పెట్టిర్రా?
అవి ఈ కట్టుడా అది డమ్మి పిల్లర్ లేకపోతే అందులోకి నీళ్ళు దిగి చలిగా కథం అవుతుంది కదా సిలుంగు.
డామీ పిల్లర్. ఇక మళ్ళీ అనకుండ్రి మీ అత్తమ్మ ఇప్పుడే వచ్చిందా ఇలా ఎక్కిందా ఇట్లా ఇది నేర్పిన కాన్స్ రాలే, అందుకోసమే అట్లా కొత్తగా మారు.
మీదికి మేము ఎక్కనే ఎక్కం దాదాపు,
అసలు ఇగో ఈయన భయానికి అసలు ఎక్కనే ఎక్కము.
ఆగం చేస్తాడని.
అగ్గిపెట్టేది
అయ్యో పెద్ద తెచ్చిర్రు కానీ
పెద్ద నేను అనలేనా, డజన్కి 40 రూపాయలు ఇవి మస్తు తక్కువ అని.
ఏ చిక్కు అటు ఇటు పోకు.
ఇలా బుచ్చక్కలు తెచ్చినా కూడా ఇవే ఉన్నట్టు. నాన్న లేరా?
ఏ ఇంత పెద్దగా లేనట్టుంది.
హాయ్ చెప్పు చిక్కు,
ఇంతే
ఏమో మరి రమేష్ బాబాయ్ తెచ్చిన
హాయ్ చెప్పు. హాయ్. ఏంటి ఇవి? ఏంటి
ఒకటి అంటు పెట్టు, అన్ని అంటు పెట్టు.
గదే
ఏంటి అవి చిక్కు? కూర్చోడ మంచిగా. బాంబులు వేలేస్తావా నువ్వు? వేలేవా? ఆహా, కాకరవత్తులు అన్నా. గటు మంచిగా కనబడతావు. ఇటుకెళ్ళిపో, మస్తు కనబడతావు.
ఇగో గిడికి రా, గిటు గిట్లా గిడ కూకో,
ఇప్పుడు గడువో గడుపోరా, ఇటువో మంచిగా కనబడతావు. సూపర్ కనబడతా అన్నావు.
ఆడ కూకో, మంచిగా కూసో, మంచిగా కూసోవా, కింద కూసో,
కూర్చోడా. ఏమరా గట్లా కూర్చున్నావు? ఏయ్ ఏమో మాట్లాడుతున్నావు. ఇటు ఇటు పోకు, అటు పో, ఇటు రావద్దు.
అటు వాడు
సుండోడానే ఇటు తీసుకురా, బిల్డింగ్ ఎక్కని అవన్నీ. చిక్కు నాకు అడ్డం వస్తున్నావు, ఉండు ముట్టించేదాకా ఇక మళ్ళీ ఆగడు.
ఓకే, ఇటు ముట్టించి పోదాం ఇక.
ఉంటా
ముట్టించి ఆడికే బాంబులు పట్టుకొని పోయినా అనుకో, ఇక్కడ ముట్టించుకోవచ్చు.
ఈడ రెండు కాకరవాతులు
ఇక్కడ రెండు ముట్టించి అటు పోదాం.
అన్ని ముట్టియవా?
ముట్టించుడు అవన్నీ ఇప్పుడు
అన్ని ఇక్కడికే పోతాయి. 24 తెత్తి 20 మీద అయితేనే కింద ఇక ఏం లేవు, అవే 4 అటు రెండు ఇటు రెండు ఇక
ఈయనే మంచిగా ఉంటాయి.
మూడా
కనబడేటట్టుగా పెట్టే, ఇంకొంచెం పోని కింది కనబడాయి తల్లి.
కనబడతాయి. ఏ చిక్కును వీడు పోకు, అందుకే నేను
ఇంకొంచెం అటు పెట్టు.
కొంచెం ముందడుకోని.
ఎన్ని పెట్టుడు? నాలుగా?
ఈడ 4 పెట్టు, నువ్వు పెట్టు, పెట్టి తర్వాత కవర్ ఎత్త అయిపోద్ది, సెట్ ఎత్త అయిపోద్ది.
కాదు అందుకే అంట.
తర్వాత సెట్ చేసుకుంటే అయిపోతుంది. నువ్వు పెట్టుకొని ఇంకోటి పెట్టు,
తీస్తారా వత్తులు?
ఇంకొక అర డజన్ తెత్తే అయిపోవు.
ఇంకా ఆడికైనా 2 డజన్లు పట్టుకొచ్చు. 2 డజన్లు తెచ్చినావు
ఇక 2 డజన్లు అంటే గిట్లా ఇప్పుడు నెక్స్ట్ సారి తెచ్చుకోవాలి, ఇప్పుడు సరిపోవని అర్థం.
ఫస్ట్ ఫస్ట్గా.
ఆడ 4 పెట్టు, ఈడ 4 పెట్టు, అన్నం ముట్టించేటి
ఇప్పుడు మొత్తం 24 ఉంటాయి 2 డజన్లు అంటే ఇక. ఇట్లా బ్యాక్గ్రౌండ్లో మస్తు కనబడుతుంది రా అన్ని దీపాలతో. నాకు
దీపావళి అంటే దీపావళి పండుగ.
దీపాలు కానీ ఇటు ఇటు కనబడుతున్నాయి కానీ ఇటుకెళ్ళి ఇంకేం లేవు. ఇక ఇటుకెళ్ళి ఏం లేవు, ఇంకెవరు ముట్టేయలేదా మరి ఏందో అర్థం అవుతలేదు. ఇళ్ళకెళ్ళి కనబడతలేవా అని.
చేస్తాడు. ఏం చేయలేదు, అన్నం వండలేదు అని అంటాడు.
ఏయ్ ఆగం చేయకు,
ఆడ అత్తి
పో నువ్వు ఇంటికో.
ఉప్మా పోసుకుందాం మరి అందరం ఒకటే కాడ.
నేను
ఉప్మా తినావా? అటుకులు చేసుకుందామా? ఏయ్ చిక్కు ఇట్రా నువ్వు, అందుకే నేను ఇట్రా అని నేను.
అటుకులు
మీ ఇద్దరం ఉంటే సెట్గానే కాదు.
పోసుకుందామా?
ఏమైందిరా? అయిందా?
జరిగిస్తుంది.
ఎట్లయిందా?
బాగానే
ఆడే నైట్ గుంజుకుంటే అలిగించుకుంటారు.
అక్కడ గుట్ట కొట్టు, గుట్ట కొట్టు ఏర్పడుతుంది.
గుట్ట కొట్టురా అంజన్నకు.
గుట్ట కొట్టు కనబడుతుంది, కొట్టు మంచి కొట్టు కనబడుతుంది అంజన్న.
అంజన్న కనబడుతుందా?
అక్కడ చిన్నగా ఉన్నాడు అంజనా. ఆ లైటేనా ఆడుకోయేది? కాదు, దీని ఏదో షాడ పడుతుంది పైన ఆడదాకా పోతలేదు, పోతలేదు ఆడదాకా.
నేనేమంటే తెలుగు ఉన్నదని ఆకాశం
అది అలా ఛార్జింగ్ లేనట్టుంది. ఓకే, ఇవి అయిన తర్వాత పోయి మెల్లగా
ఏమన్నా ఒకటి వేసుకొని తిని
బాంబులు ముట్టించుకొని అటుకులో ఉప్మాలో చేసుకొని తిని బాంబులు ముట్టిస్తారు.
అటుకులు ఉప్మా అది స్వీట్ చేసుకుంటారు.
స్వీట్ చేసుకుందా, స్వీట్ చేసుకుందాం తీ, ఏదో స్వీట్ చేసుకొని తిని.
స్వీట్ అనాలి అది మనం
ఓకే చిక్కు, ఇక్కడ చూడు, బాంబులు ముట్టిద్దామా? ఓకే చేస్తారు చిక్కీలు. ఇట్రా గడువో అలాగో మధ్యలోకో, నువ్వు కనబడద్దా మంచిగా? ఇలా మంచిగా కనబడతలేవు, అటు ఆడ మంచిగా కనబడతావు. గడికో మధ్యలోకో, మధ్యలోకో ఆయి చెప్పు మనోళ్ళకు.
ఇట్లనే పెట్టాలా?
చిక్కు ఆడికో ఆయి చెప్పు, అంజాన్ ఉన్నాడు కానీ గడికో ఆయి చెప్పు. అరే గడికో ఆయి చెప్పు, ఇళ్ళకి చెప్పు.
గాలి
మా ఇటు చెప్పు, కెమెరాకి చెప్పు.
తర్వాత
కెమెరా రోలింగ్ యాక్షన్. మంచిగా వస్తాను నువ్వు. మా అమ్మలు మళ్ళీ ముట్టించారు, అటు పెడితే ఇక అయిపోతుంది అట.
గాలి పెడతాను.
పోతాయి మళ్ళా. ఇక ఇన్ని పట్టుకో అమ్మ, నాన్న దగ్గర ఉండు. బాంబులు
మేమైతే బాంబుల దుకాణం కొన్నట్టే కొన్నాం. ఎందుకోసం అని అంటే షూటింగ్ కోసం పట్టుకొచ్చినాం, కానీ షూటింగ్ లో వాడలే అసలు ఒక్కటి కూడా. కాకరవత్తులు తెచ్చినాము, లక్ష్మీ బాంబులు పట్టుకొచ్చినాం.
అంటే యాక్టర్స్ అత్తా అని టైంకు రాలేదు.
అసలు లేడీస్ ఎవ్వరు లేకపోవట్లా నైట్ షూట్ పెట్టలే అసలు. ఆ ఫుల్ వీడియో మన వెంకసింది ఛానల్లో ఉంది, పటాస్లో పెట్టినాం, పోయి చూడండి అసలు బాంబుల దుకాణం అని.
పటాసులు బాంబుల దుకాణం అని పెట్టినాం.
మావాడు చూడండి ఎట్లా. మేము ఏమేం బాంబులు తెచ్చుకున్నా చూపెడదాం. ఫస్ట్ చిక్కు చెప్పురా. లక్ష్మీ బాంబులు, ఇవే కాకరవత్తులు, ఇవో సిచ్చుబుడ్లు, ఇక కిలా అనుకోని కిలా అన్నట్టు కొనుకొచ్చినాం.
కిలోకు 600.
600 కిలోలు.
ఇప్పుడు అక్కడ మీ దగ్గర కిలోకి ఎంత ఉన్నాయో కామెంట్ చేయర్రి.
కామెంట్ చేయండి. ఇవో సిచ్చుబుడ్లు, ఇవే భూచక్రాలు కొనుకొచ్చినాం. ఇవి కాకరవత్తులు, ఇవేమో సుతిల్ బాంబులు, చిన్న సుతిల్ బాంబులు. ఇవేమో మా ఊళ్ళో ఏమంటారు ఏమన్నా ఇట్లను కుక్క పిచ్చల బాంబులు అంటారు, కానీ ఇక్కడ క్యాట్ బాంబులు అంటారు.
పిల్లి బాంబులు, క్యాట్ బాంబులు.
క్యాట్ బాంబు మా ఊళ్ళో. హ్యాపీ దీపావళి అను.
అలా వను.
ఫస్ట్ టైం మా చిక్కులు గాడు కాకరవత్తులు ఇట్లా అంటాండు. నేను ముట్టుకోవద్దా? కాలుతాయి అవి, నేను ముట్టుకోకపోతే. నువ్వు ఒక్క ఎట్లా పట్టుకుంటావు?
మంచిగా ఉన్నాయా చిక్కు? సూపరా?
ఇది అయిపోయింది.
కొత్త ఇంటికాడ మొదటి దీపావళి చిక్కులు ఘనంగా సెలబ్రేషన్ చేసుకుంటుండు.
ఇది అయిపోయింది.
అయిపోయా అయిపోయా. ఎట్లున్నాయి? మస్తున్నాయా అవి? మరి జాగ్రత్త, దాని మీద పెట్టు, తెల్లారి వరకు చల్లారుతాయి.
దీని మీద
ఇంకా తెచ్చుకుంటాడు కావచ్చు.
ఆడికి
ప్రజ్వల్ వచ్చిండు.
ఏం చేద్దాం?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం బాంబులు ముట్టిద్దాం, ఓకేనా? చిక్కులు ముట్టిస్తావా బాంబులు? నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? నేను తీసుకపోతా.
ఇప్పుడు నువ్వేం తెచ్చుకున్నావురా? నువ్వేం తెచ్చుకున్నావు?
నేను ఇంకా ఫుల్ తెచ్చుకున్నా, 400 తెచ్చుకున్నా. కానీ అప్పుడే
ఓ నీ మీ మీ అర్ధ కిలో మా అర్ధ కిలో మస్తు ఎగుతాయి పా ఫుల్ రా.
కన్నా ఎక్కువ
ఓకే పారి
గౌరేసిన అటు ఇటు
వేసిన. ఇప్పుడు పాతింటి కాడ మనం
ఏ బండ్లత్తన్నా
పాతింటి కాడ ఇదేనా? పోనీ పోనీ, ఆడ అటే పోనీ, మళ్ళీ అటు ఇటు అంత ఆగమాగం అవుతుంది. ఆడ అటే పోనీ. ఇక్కడ బాంబులు ముట్టిద్దామా? మంచిగా కనబడదా మనది? వావ్, మధ్యలో ఇక బొంగులు ఉండు కాబట్టి అది ఖాళీ. ఓకే,
వచ్చేసరికి ఇంకా 2 డజన్లు అంటే మస్తు అవుతాయి.
ఇలా అసలు లైట్లు వేయచ్చు, అవసరమైతే ప్రారు కూడా పెడితే ఇంకా మంచిగా కనబడుతుంది.
లైట్లు కొందాం
అవి కిందికి పోవాలి, అవి పైకి పోవాలి, అట్లయితే మంచిగా కనబడుతుంది.
లైట్లు కొందాం.
ఓ చీకటి అయింది. లైట్ కొట్టరా రే, లైట్ కొడతానావా? మంచిగా కొట్టు లైట్.
నేను కొడతాను అందరికన్నా.
పాపా నాకు అలా ముందర కొట్టు, ఇక్కడ కొడితే వాళ్ళకి ఏం కనబడుతుంది రా. పాతింటికి వచ్చినాం.
వాళ్ళే
ఇక్కడ దీపావళి మా వాళ్ళకు ప్రారు కూడా చిన్నగా పెట్టారు అన్నట్టు.
గట్ ఫుల్ ఉంది, గట్ ఫుల్ ఉంది.
వావ్, చందనోళ్ళది ఇది. ఉబ్బా చందనోళ్ళది. వీళ్ళ కూడా బొంగులు ఉండే కాబట్టి ఆ ఎగిరి పెట్టలేంది
అవేడా అంది
అందయా? ఆహా, ఇటు అందయ్య కదా. వీళ్ళది గోడ, వాల్ గోడ, దీపాల గోడ అయింది. అలా చీకటి కాబట్టి ఏం కనబడతలేదు, అంత కర్రెగా ఉన్నారు.
గిటు
ఏం కాదు ఏం కాదు.
చిక్క బాంబు
తాత వచ్చిండు, తాత వచ్చిండు, ముట్టియాలి ఇక. తన ఏం బాంబురా అది? అదేంటిదిరా? లైటరా?
అలాంటి పెట్టరా ప్రజలు.
ఉరుకుతుందా?
ఏదో ఉరకాలి ఉరకాలి.
ఆ ఊరు కాళ్ళ గురికొస్తుంది, ఘోరంగా కాళ్ళ గురికొస్తుంది. అప్పుడు ఉరికింది కిల్లకి.
ఓ యొక్క బట్టలలో వస్తాయట. ఏమాయరా నువ్వు అంటించే వరకే ఈ వీడియో డ్యూరేషన్ అవుతాను. కాన్ బాంబులు ఏమైనా ముట్టిస్తా
మాది గిట్ట గిట్ట
ఎటత్తాయి మరి?
అది కింద ఉరుకుతుంది.
ఏ మంచిగా వచ్చింది. కింద పడితే దొరుకుతుందా?
గిట్లా అండబెట్టినాను సర్రని. అప్పుడైతే గిట్లా పండగ ఉరికింది.
ఏం కాదన్నాడు
కట్టప్ప చేతులకి వెళ్ళి ముట్టిస్తాడు. వావ్, ఈడేడ ముట్టిస్తాడు, లగ్గం అవుతుంది మరి.
చేతుల వేళ్తే లగ్గమైతుంది.
నాకు ఆధార్ ఒకసారి రెండు సార్లు వేలింది చేతిలో.
మళ్ళీ ముట్టిస్తాను రా.
ఏ నా దిక్కు చూసినావా?
క్వశ్చన్ ఏం రాదు, ఎందుకు గంతగానం భయపడు? కర్రగా వస్తుంది, దీని ముఖం కనబడతలేదు,
మా ఊర్లే గట్లనే ముట్టిస్తే ఇట్లా వేలితే మొత్తం పొక్కులు వచ్చినాయి.
నీ ముఖం కనబడతలేదు.
ఉన్నాడు, ఈడున్నాడు సాయంకాలం.
ఏ దూరం ఉన్నారు, దూరం ఉన్నారు. ఏ పెట్టినవర్రా చిక్కుదా?
కాకరవార్తలు ఏం కాదురా,
ఆహా, ఆడు పడతానే ఎడతాండు.
పడతావా అని కడి అయిపోయిందా?
అయిపోయింది.
ఫోటో దిగుద్దా చిక్కు?
పట్టుకో పట్టుకో, గా హ్యాండ్తో పట్టుకో, గీ హ్యాండ్తో పట్టుకో మెంటలోడా.
మంచిగా పట్టుకో.
నానకే చూడు, నానకాయ నానకాయ
గిడి చూడు, గిడి చూడు, గిడి చూడు, మంచిగా చూడు. తిప్పుకో. హ్యాపీ హ్యాపీ దివాలను. గిడి చూడు, గిడి చూడు, మంచిగా పైకి కట్టుకో.
నానకాయ చూడు.
చిక్కు ఇటు చూడు, గిడి చూడు, గిడి చూడు, గిడి చూడు చిక్కు. వాడు భయపడతాను, బామ్మలకు భయపడతాను. ఇటు
చూడు, అయిపోయింది.
గిడి చూడు.
మీదికి పెట్టు, అటు దూరం పెట్టు.
చిక్కు మంచిగా ఉందా? సూపరా? మెల్లగా మరి.
నేను ఇద్దరం
ఇంకోటి అది ఆరిపోక ముందు అంటి పెట్టుర్రి, మళ్ళా మళ్ళీ ఇక లేకుండా. అది పెద్దదానికి చిన్నది నువ్వు పట్టుకో అట్లా. వావ్
అట్లనే చిక్కుల్ని భూచక్రం
అసలు మొత్తం కాకరవాతలే పట్టుకొస్తాయి.
కదా. ఏ అది
మళ్ళా ఆగు, ఇక
దగ్గర తర్వాత తీయాలి మళ్ళీ అది.
భూచక్రం ముట్టివాడు చిక్కుల్ని చిక్కుల్ని భూచక్రం ముట్టి
దీంతో ఇలాంటి పెట్టుకో. సగం అయిపోలే, ఇంకా అయిపోలే.
అటువైపు ముట్టియర్రి.
గట్టు.
చిక్కులు ముట్టివాడు
ఆడు ముట్టియడు కానీ మళ్ళీ ఇది పోయాంగా అది తిరిగితే మంచిగా ఉంటుంది. పోరే.
సిటీ బాబు.
ఇక దీంతో అంటు పెడితే అంటుకుంటుంది తొందర. ఇది
చివరిది పట్టుకపో, పట్టుకపో, కట్టపో, అది పట్టుకపోయి అంటు పెట్టు.
అటు పెట్టు, ఇదే ఇదే అటు పెట్టు, అటు పెట్టు, గడ పెట్టు.
ఏం కాదు చిక్కులు, అది అది ఉత్తదే,
అదేం కాదు.
అది గట్ట తిరుగుతురా
ఉత్తదే చిక్కు, ఏం కాదు. ఏయ్
కాదు.
తిరమర పెట్టినట్టున్నట్లు ఆవిడ.
గిట అది ఉన్నదా? ఏ నాని ఇది కాలుతుంది.
అదే మంచిగా.
ఇంకోటి పెట్టు. హ్యాపీ దివాళీ ఫో.
ఓ
కొద్దిసేపు పోతలేదేమరా అది. అది తిరమర పెట్టినట్టున్నాడు లొట్టప్ప.
ఏ తిరుమల అయితే మంచిగా పెట్టిన.
దీంట్లో తిత్తా ఒక రాకెట్ ముట్టిస్తుర్రు. చిక్కు
ఏ ఆంటీ
మెల్లగా ప్రయోగాలు చేయకూరు. Rocket ready. ఎలాగే ఎలాగే ఎలాగ పోయింది అది? ఒరలకే ఒరలకేందా?